Hi, the rise and fall of Vikram Aditya. Vikram Aditya ఎవరు అన్నది ఎవరైతే యూట్యూబ్ వీడియోస్ రెగ్యులర్గా చూస్తారో వాళ్ళకి చాలా బాగా తెలుసు. రీజన్ ఏంటి అంటే ఆయన యూట్యూబ్ ఇండస్ట్రీలో the pioneer అని చెప్పేసి మనము చెప్పుకోవచ్చు. యాజ్ ఏ కంటెంట్ క్రియేటర్గా ఒక యంగ్ చాప్, బ్యాంక్ ఎంప్లాయీ, తన ప్యాషన్ ఇంట్రెస్ట్ తోటి యూట్యూబ్ జర్నీని స్టార్ట్ చేసి విత్ ఇన్ నో టైంలో మిలియన్స్ ఆఫ్ రీచ్ని తెచ్చుకున్న ఏకైక తెలుగు యూట్యూబర్ సిన్స్ 2015 ఎవరు అంటే Vikram Aditya. ఆయన చేసిన కంటెంట్కి ఎంతోమంది ఫ్యాన్స్ ఉన్నారు. పెట్టిన వీడియో పెట్టినట్టు ఓవర్ నైట్ 1 మిలియన్ కొట్టిన వీడియోస్ చాలా ఉన్నాయి. అలాంటి Vikram Aditya సడన్గా ఎందుకు ఛానల్ క్లోజ్ చేసుకోవాల్సి వచ్చింది? టైం ఏదైతే ఉందో తనతోటి ఎలాంటి డెసిషన్స్ తీసుకోవడానికి ఫోర్స్ చేసింది అన్నదే ఈ పర్టికులర్ వీడియో. ఇప్పుడు ఎగ్జాక్ట్గా మనం మాట్లాడుకోవాలి అంటే Vikram Aditya ఇనిషియల్గా ఛానల్స్ ఏవైతే స్టార్ట్ చేశారో ఆ ఛానల్స్లో ఆయన పెట్టిన కంటెంట్ ఏదైతే ఉందో కరెంట్ అఫైర్స్కి సంబంధించిన కంటెంట్, ఒక ఇండివిజువల్ టాపిక్ని తీసుకుని ఆ ఇండివిజువల్ టాపిక్ని బేస్ చేసుకుని ఆయన ఇచ్చిన డిస్క్రిప్షన్ వీడియోలో ఏదైతే ఉందో అది చాలా డీటెయిల్డ్గా ఉండేది. దానికి ఎంతోమంది ఫ్యాన్స్ దాంట్లో ఉండేవాళ్ళు. ఏమైంది, గ్రాడ్యువల్గా తన వ్యూవర్షిప్ అనేది పెరుగుతూ వచ్చింది, పెరుగుతూ వచ్చింది. సడన్గా తన మీద ఉన్న responsibilities, family burdens, financial status, అంత ఒక్కటే కాకుండా లైఫ్లో జరిగే చేంజెస్, వీటన్నిటికీ సపోర్ట్ చేస్తూ తను వేసిన స్టెప్స్, దీంతో ఏమైంది అంటే తను డివియేట్ అవ్వడం అనేది స్టార్ట్ అయింది. ఎంతోమంది యూట్యూబర్స్ చెప్పడం ఏంటి అంటే Vikram Aditya చాలామంది యూట్యూబర్స్కి రోల్ మోడల్గా, అంటే మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో రామ్ గోపాల్ వర్మని చూసి ఇన్స్పైర్ అయ్యి డైరెక్షన్లోకి ఎంతమంది డైరెక్టర్లు అయితే వచ్చారో అంతమంది విక్రమాదిత్యని చూసి యూట్యూబర్స్గా మారడం అనేది నిజమైన ఫ్యాక్ట్ ఇది. కానీ మ్యాటర్ ఏంటి, తన మైండ్ ఎందుకు మారింది? ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్, తన పర్సనల్ లైఫ్ ఎప్పుడూ తను బయటకు షేర్ చేసుకోలేదు, తన బాడీ లాంగ్వేజ్, తను చెప్పే ఎక్స్ప్లెనేషన్, తను చేసే రీసెర్చ్ ఏదైతే ఉందో ఇన్ డీటెయిల్డ్గా చేయడం అనేది మనం చూసాం. అంతేకాదు, తన ఫాల్కి వెనకాలన్న రీజన్ మాత్రము అల్గోరిథం చేంజ్ అయితే కాదు, తను తీసుకున్న డెసిషన్స్. సడన్గా ఇండివిజువల్ కంటెంట్ నుంచి ఒక టాపిక్ని బేస్ చేసుకుని సిరీస్ తీశారు, అది కూడా బాగా హిట్ అయింది. అక్కడి నుంచి మైండ్ డైవర్షన్స్ ఏదైతే స్టార్ట్ అయిందో complete geopolitics, history and current అఫైర్స్ని వదిలిపెట్టి సడన్గా హై రీచ్ వ్యూస్ వచ్చే కుకింగ్ వీడియోస్ మీద ఫోకస్ చేయడం అనేది జరిగింది. దీంతో చాలామంది ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో కన్ఫ్యూషన్ స్టేజ్లోకి క్రియేట్ అయ్యారు. తర్వాత మళ్ళీ ఒక సిరీస్ స్టార్ట్ చేశారు. అది నడిచింది బాగానే, కాకపోతే దాని కన్సిస్టెన్సీ అనేది తను ఇవ్వలేకపోయారు. Because తనకి బయట అంటే తన పర్సనల్ వరల్డ్లో ఉన్న ఏదైతే రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయో, లేదు అంటే తన ప్రయారిటీస్ ఉన్నాయో, ఆ ప్రయారిటీస్ని బేస్ చేసుకుని తను అంత స్కోప్ అనేది ఆ వీడియోస్కి ఇవ్వలేకపోయారు. దో ఒకటి 12 lakhs, ఇంకొకటి 5 lakhs views వచ్చినా సరే దాన్ని కంటిన్యూషన్ చేయలేక ఈరోజు జరుగుతుంది ఏంటి అంటే, తన లైఫ్లో తను బిజీ అయ్యి మన యూట్యూబ్ ప్రపంచానికి దూరంగా ఒక చిన్న వరల్డ్లో తను బతుకుతున్నారు. Vikram Aditya సపోర్టర్స్ ఎవరైతే ఉన్నారో, నేను మిమ్మల్ని కోరుకునే ఒకే ఒక రిక్వెస్ట్ ఏంటి అంటే, కుదిరినంతగా తనని కాంటాక్ట్ అవ్వడానికి చూడండి. మళ్ళీ తను యూట్యూబ్ ఇండస్ట్రీలోకి వచ్చి ప్రాపర్ వీడియోస్ని కనుక పెడితే తన ఆడియన్స్ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. నేను కూడా అందులో ఒకడిని. Vikram Aditya, I want you to come back, please come.